శ్రీ మాత్రే నమః. మునగాకు పౌడర్ చేశాను ఈరోజు. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఒక గరిటెడు శనగపప్పు, రెండు చెంచాలు ధనియాలు, ఒక పదో పదిహేను ఎండుమిరపకాయలు, ఒక ఐదో ఆరో కాలమిర్చి అంటే మిరియాలు, జీలకర్ర ఒక స్పూను, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు ఒక రెబ్ ఇది ఒక ఏమంటారు వెల్లుల్లిపాయ ఒకటి. ఇది మునగాకు కడిగేసి కొంచెం అలా నీరంతా వాడిన తర్వాత ఇవన్నీ ఇలాగ ఒక్కొక్కటి సిమ్ములో పెట్టి ఫ్రై చేయాలి. చాలా టైం పట్టిందండి చేయడానికి. ఈ చింతపండు కూడా కొంచెం ఫ్రై చేయాలి. నేను కారం చాలా తక్కువ వేసాను. కారం కావాల్సిన వాళ్ళు కారం ఎక్కువ వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేయచ్చు. ముందు ధనియాల పొడి ఇలా చేసాను. అన్నీ ద వేసి శనగపప్పు అన్నీ కలిపి వేసిన తర్వాత మునగ మునగాకు చాలా టైం పట్టింది వేగడానికి. సిమ్ములో అది చాలాసేపు పట్టింది. అలా ఫ్రై చేస్తే కొంచెం బ్లాకిష్లో వచ్చి ఇలా వచ్చింది ఇప్పటికి. అది ఒకటి ఇంకా క్రిస్పీగా అయితే రాలేదు అది. కరివేపాకు కొంచెం వేరంగా ఫ్రై అయింది కానీ ఇది మాత్రం అవ్వలేదు. నేను మొదటిసారి చేశానండి, నేను ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చితే చేయండి. మీరు ఎలా చేశారో కూడా నాకు చిన్న కామెంట్ పెడితే ఇది ఓకేనా, ఇంకేమైనా ఇందులో కలపాలా అని చిన్న డౌట్ అంతే. అందులో నెయ్యి వేసుకుని చూసి తింటే బాగుంది, కానీ ఏంటంటే కొంచెం కారం తక్కువ అంతే.